నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan TV news channel. ఈ ఛానల్ నుంచి వచ్చే సమాచారాలను వీక్షించిన తర్వాత తప్పక లైక్ చేయండి. దానివల్ల సమాచారం మరికొంతమందికి చేరడానికి వీలవుతుంది. అలాగే ఛానల్ నుండి నిరంతర సమాచారాల కొరకు ఇప్పుడే ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ఇక తాజా సమాచారాన్ని మనం సమీక్షిస్తే, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు బనగానపల్లిలో కాటసాని తిరుపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
పెట్టు పెట్టు పెట్టు, ఎంత సేపు చూస్తాడు షుగర్ తినారు షుగర్
వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు బనగానపల్లె మాజీ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి గారి స్వగృహం నందు బనగానపల్లె నియోజకవర్గం కార్యకర్తలు, నాయకులు అందరూ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ వేడుకలలో పట్టణ ప్రముఖులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొని జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని ప్రతి ఒక్కరికి కోరిక. ఎందుకంటే గతంలో చూసాం, 2019 నుంచి 2024 వరకు ఇచ్చిన ప్రతి హామీని కూడా తూచా తప్పకుండా నెరవేర్చిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని ప్రజలు, పేదవారు ప్రతి ఒక్కరు కూడా ఆయన్ను తలుచుకునే దినము లేదు. కాబట్టి మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి కావాలని మా అందరి కోరిక. ఇప్పుడు ఆయన 52వ జన్మదినం పూర్తి చేసుకొని 53 అడుగు పెట్టబోతున్నాడు. కాబట్టి ఆయనకు మరొక్కసారి ఆ దేవుని కృపతో ముఖ్యమంత్రి కావాలని ఇక్కడ కార్యకర్తలంతా కోరుకోవడం జరిగింది.